Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ cm revanth reddy గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారండి. ఇక ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా మనకు మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఏదైతే మనకు rythu bharosa కింద మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకం కింద కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు మనం అలా కాదు, ఒకేసారి రైతులందరికీ కూడా మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం ఎకరానికని హామీ ఇచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అయినా మనకు rythu bharosa పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇక ఇప్పటికే రైతులకు ఏ విధంగా వేయాలని రైతు సహకార సంఘాలను అయితే సంప్రదిస్తూ ఉన్నారనమాట. మనకు ఎవరైతే రైతు సహకార సంఘాలను రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికే వారికి ఇచ్చారనమాట. ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలంటే ఎనిమిది ఎకరాల వరకు ఇవ్వాలా, పది ఎకరాల వరకు ఇవ్వాలా, పది ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాల వరకు కూడా ఉన్నారు కదా రైతులు, ఆ రైతులందరికీ కూడా ఈ rythu bharosa సాయాన్ని అందించాలా అని వారి అభిప్రాయాలు అయితే తీసుకుంటుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. వారిచ్చే అభిప్రాయాన్ని బట్టి వారందరికీ కూడా మనకు ఈ rythu bharosa పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. ఇక ఈ rythu bharosa పథకానికి ఇప్పటికే చాలామంది దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా మనకు ఈ rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తారు. గతంలో కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు, ఇక ఎన్ని ఎకరాలను కూడా ఇచ్చేవారు. ఇప్పుడు ఆ విషయాన్నే మనకు పరిశీలిస్తుంది. అందరు రైతులకు ఇవ్వాలా లేకపోతే కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే ఇవ్వాలని కూడా మన తెలంగాణ cm revanth reddy గారు అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇక నిర్ణయానికి వచ్చి రైతులందరికీ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారు. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ కింద పదిహే పదిహేను పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక పదిహేడు విడతతో పాటు మనకు ఈ వానాకాలం సంబంధించి rythu bharosa డబ్బులను అయితే అందించడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా ఆర్థిక సాయాన్ని అయితే అందించబోతుంది మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ విధంగా రైతులకు వానాకాలం rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తాయి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి మీ ఫోన్ ద్వారా.